మొదట్లో ఈ ఖండాలన్నీ కలిసి ఒకటే భూభాగంగా ఉండేది. భూమి చీలుతూ మధ్యలో సముద్రం చేరుతూ నీటిలో తేలుతూ ఖండాలు ఏర్పడ్డాయని హిస్టరీ చెప్తుంది. దాన్ని బ్యాక్డ్రాప్గా తీసుకొని ఈ సినిమా కథ ఉంటుంది. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పూర్తి వీడియో చూడండి. మ్యానీ అండ్ ఎలీ ఎలిఫెంట్లు పార్ట్ 2లో ప్రేమించుకుంటాయి కదా, దీంట్లో వాళ్ళకు ఒక కూతురు కూడా ఉంటుంది. టీనేజ్ డాటర్, పేరు పీచెస్. టీనేజ్ డాటర్ కదా, ఒక దగ్గర కుదురుగా ఉండదు. మ్యానీ టెన్షన్ పడుతుంటాడు. వయసుకొచ్చిన ఆడపిల్ల అలా హద్దు అదుపు లేకుండా తిరిగితే ఎలా అని ఏలిని తిడుతుంటాడు. పీచెస్ని ఓవర్ ప్రొటెక్షన్ చేస్తుంటాడు. పీచెస్కేమో ఇబ్బంది అనిపిస్తుంటుంది. ఏంటి డాడీ మా ఫ్రెండ్స్ ముందు అని అలుగుతుంటుంది.
దీనికొక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు. వాడి పేరు లూయిస్.
అన్నట్టు ఇందులో కూడా twin brothers Shirley and Eddie కూడా ఉంటారు. అవి ఒక మేనమామలాగా బాధ్యతాయుతంగా పీచెస్ని అబ్బాయిలతో తిరగకుండా ఒక కన్నేసి ఉంచుతాయి. ఇదిలా ఉంటే సడన్గా భూకంపం వచ్చి మ్యానీ, సిడ్, డియాగో ఒక మంచుగడ్డ మీద తేలుతుంటే భార్య ఏలి, కూతురు పీచెస్ అండ్ మిగతా జీవులు భూభాగం పాటులో మిగిలిపోతాయి. ఆ రకంగా మ్యానీ అండ్ ఏలి దూరం అవుతారు. కానీ మ్యానీ ఏ రోజుకైనా తిరిగి తన ఫ్యామిలీని చేరుకుంటానని గట్టి నమ్మకంతో ఉంటాడు. అయితే ఈ పాటులో సిడ్ యొక్క గ్రాండ్మా కూడా ఉంటుంది. అది సముద్రంలోకి చూస్తూ పదే పదే ప్రెషస్ ప్రెషస్ అని కేకేస్తుంటుంది. మనం ఎవరో అనుకుంటాం, కానీ తీరా చూస్తే అది తిమింగలం. అది తిమింగలాన్ని పెంచుకుంటుందన్నమాట, మనం డాగ్స్ని పెంచుకుంటున్నట్టుగా. అయితే మ్యానీ, సిడ్, డియాగో అలా ఐస్బెర్గ్ మీద వెళ్తుంటే భూభాగం మీద ఏలి తన కూతురిని తీసుకొని మ్యానీ కనిపిస్తాడేమోనని ఆశగా వెతుకుతుంటుంది. వాళ్ళు అలా నిస్సహాయకంగా ఉంటే పైన ఆకాశంలో వెళ్తున్న ఒక పక్షి చూస్తుంది. స్పీడ్గా విలన్ క్యారెక్టర్ చింపాంజీ దగ్గరికి వెళ్ళి చెప్తుంది. వాడి పేరు కెప్టెన్ గట్. వాడొక సముద్రపు దొంగ అన్నమాట. ఐస్బెర్గ్ని సముద్రపు నావలాగా చేసుకొని కనబడ్డ జంతువుల్ని, పక్షుల్ని తన బానిసలుగా మార్చుకొని ఆహారం నిధులు చేసుకుంటాడు. అలా వాడి దగ్గర అప్పటికే కొన్ని జంతువులు బానిసలుగా పడి ఉంటాయి. వాడు ఇప్పుడు తన నావని మ్యానీ వాళ్ళ వైపు తీసుకొని వస్తాడు. మ్యానీ వాళ్ళకి ఆశలు చిగురిస్తాయి. మ్యానీ రిక్వెస్ట్ చేస్తాడు, ప్లీజ్ హెల్ప్ చేయండి, మమ్మల్ని మా కాంటినెంట్ వైపు తీసుకెళ్ళి వదిలేయండి అని. కానీ కెప్టెన్ గట్ మీరు నా దగ్గర బానిసలుగా బతకాల్సిందే అని వాళ్ళని బంధిస్తాడు.
మ్యానీ అండ్ డియాగో తిరగబడతారు, ఫైట్ చేస్తారు. కెప్టెన్ వచ్చిన సముద్రపు నావని నాశనం చేస్తారు. కెప్టెన్ గట్తో సహా అందరూ సముద్రంలో మునిగిపోతారు. ఎట్లాగో బ్రతికి చివరికి ముక్కలైన ఐస్బెర్గ్ మీద వెళ్ళిపోతారు. అయితే విలన్ టీంలో షీరా అనే ఒక అందమైన ఆడపులి ఉంటుంది. దాన్ని పట్టించుకోకుండా కెప్టెన్ గట్ సముద్రంలోనే వదిలేసి వెళ్ళిపోతాడు. అది హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంటుంది. డియాగో దానితో తొలిచూపు నుంచే లవ్లో పడతాడు. కానీ షీరా విలన్ టీం అవడం వల్ల డియాగోతో గొడవ పడుతుంటుంది. ఇప్పుడు ఈ ఆపదలో మ్యానీ అండ్ డియాగోలు దాన్ని బయటికి లాగి రక్షిస్తారు. షీరాకి కిట్టి అని పిలిస్తే కోపం వస్తుంది. ఆ విషయం తెలిసే డియాగో దాన్ని కిట్టి అని మళ్ళీ మళ్ళీ పిలిచి రెచ్చగొడుతుంటాడు. షీరా డియాగోని కింద పడేసి కిట్టి అని పిలవద్దని చెప్పాను కదా అంటుంది. డియాగో ఓ సారీ, పిలవను కిట్టి అని మళ్ళీ రెచ్చగొడతాడు. మ్యానీ అండ్ సిడ్ వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారని గ్రహించి నవ్వుకుంటారు. అలా వెళ్తూ వెళ్తూ ఒక భూభాగం చేరుకుంటారు. అక్కడ అబ్జర్వ్ చేస్తే కొంచెం దూరంలో ఒక ఐస్బెర్గ్ మీద కొరడా జలిపిస్తూ కెప్టెన్ గట్ కనిపిస్తాడు. అక్కడి నుంచి ఒక నీటి ప్రవాహం వేగంగా వెళ్తుంటుంది. అక్కడికి చేరుకొని దాని మీద ప్రయాణిస్తే గనక ఏలి ఉన్న భూభాగంకి చేరుకోవచ్చు అని అంచనా వేస్తాడు మ్యానీ. కానీ దానికన్నా ముందు కెప్టెన్ గట్ పీడ వదిలించుకోవాలి, అది ఎలాగబ్బా అని ఆలోచిస్తున్న టైంలో పొదల్లోంచి కొన్ని కుందేళ్ళు బిలబిలామంటూ పరిగెత్తుకొస్తాయి. సిడ్ వాటితో ఫ్రెండ్షిప్ చేసి తమ సపోర్టర్స్గా మారుస్తాడు. మ్యానీ అండ్ డియాగో ఏం చేస్తాడంటే వాటికి ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చి సోల్జర్స్గా మారుస్తాడు. కెప్టెన్ గట్ మీదికి యుద్ధం ప్రకటిస్తాడు. యుద్ధం స్టార్ట్ అవుతుంది. అప్పటికే షీరా విలన్ టీం దగ్గరికి వెళ్ళి చెప్తుంది, విలన్ కెప్టెన్ గట్ వాళ్ళని చంపలేదన్న కారణంతో షీరాని బంధిస్తాడు. కెప్టెన్ గట్ టీం విధ్వంసం జరిగాక డియాగో షీరాని మాతో వచ్చేయ్ అని అడుగుతాడు. షీరా వెనకాడుతుంది. మేం నిన్ను సేఫ్గా చూసుకుంటాం, వాడి దగ్గర ఆ బానిస జీవితం నీకు అవసరం లేదు అని అంటాడు.
ఆలోచించుకొని షీరా కెప్టెన్ గట్కి ఫైనల్ పంచ్ ఇచ్చి డియాగోతో పాటు వెళ్ళిపోతుంది. కెప్టెన్ మీరందరూ నమ్మకద్రోహం చేశారని టీం మీదకి ఎగబడతాడు. మ్యానీ మీద రివెంజ్ తీర్చుకుంటాను అంటాడు. మ్యానీ వాళ్ళు వెళ్తున్న దిశలో ఒక దగ్గర పీచెస్ డాడీ అని పిలుస్తూ కనిపిస్తుంది. మ్యానీ ఎగ్జైట్ అవుతాడు. తీరా చూస్తే పీచెస్ మెడకి కత్తి పెట్టి welcome many, welcome home అంటూ కెప్టెన్ గట్ కనిపిస్తాడు. పక్కన ఏలి కూడా కట్టేసి ఉంటుంది. మ్యానీ అంటాడు, నీకు కావాల్సింది నేను కదా, నా వాళ్ళని వదిలేయ్ అంటాడు. కెప్టెన్ it's fine అంటాడు. తీరా మ్యానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే అతన్ని బంధించేసి ప్లేటు ఫిరాయిస్తారు. లూయిస్ రక్షించడానికి వస్తే కత్తి విసిరి దాన్ని పెకిలించు చాలు, నువ్వే హీరో అంటాడు. లూయిస్ది చాలా అల్పమైన బాడీ కదా, చాలా ఇబ్బంది పడతాడు, కామెడీ అయిపోతాడు అక్కడ. కానీ ఒక ఐస్ గడ్డ తీసుకొని కెప్టెన్ కాళ్ళ మీద అటాక్ చేస్తాడు. ఆ పెయిన్కి కెప్టెన్ కేకలు పెడుతూ మ్యానీ కూతుర్ని వదిలేస్తాడు. సిడ్ అండ్ గ్రాండ్మా మీదికి మిగతా విలన్ అనుచరులు అటాక్ చేయబోతుంటే గ్రాండ్మా మళ్ళీ ప్రెషస్ ప్రెషస్ అని కేకేస్తుంది. గ్రాండ్మా పిలుపు విని పెద్ద తిమింగలం బయటికి వస్తుంది. వాళ్ళ ముందుకొచ్చి నోరు తెరవగానే వీళ్ళు దాని నోట్లకి జంప్ చేసి ఎస్కేప్ అవుతారు. ఆ తిమింగలం గ్రాండ్మా పెంపుడు జంతువే కదా, so they are safe. Captain Manny మీదికి అటాక్ చేస్తాడు. డియాగో కూడా మిగతా జంతువులతో ఫైట్ చేస్తుంటాడు. ఈలోపు షీరా పరిగెత్తి కట్టేసున్న ఎలిని, అంటే మ్యానీ భార్యని కట్లు విప్పే ప్రయత్నం చేసి ఫెయిల్ అవుతుంది. సిడ్ విలన్ బ్యాచ్ని నాశనం చేయడంలో తిమింగలం హెల్ప్ తీసుకుంటాడు. అది ఉమ్మేయడానికి దాని ఒంటి మీద ఒక హోల్ ఉంటుంది. దాన్ని ఉమ్మేయమని చెప్పి ఆ హోల్లో నిలబడి ఎగ్జాస్ట్ ఫ్యాన్ లాగా రౌండ్స్ తిరుగుతుంటాడు. ఆ ఎఫెక్ట్కి అది ఉమ్మేస్తున్న వాటర్ పైప్తో కొట్టినట్టుగా ఫోర్స్గా వస్తుంటుంది. దాని స్పీడ్కి ఒక్కొక్క జంతువు ఎగిరి సముద్రంలో పడుతుంటాయి. అలా అన్నీ సముద్రంలో పడతాయి. కెప్టెన్ కట్టేసున్న ఎలిని చంపడానికి దగ్గరికి వెళ్తాడు. మ్యానీ రాబోతుంటే అది వస్తున్న చెక్కని ఇరగొడతాడు. ఎలి ఆపదలో పడుతుంది. అలాంటి టైంలో కూతురు పీచెస్ నేను కాపాడుతాను డాడీ అంటూ జంప్ చేసి చెట్టుకు వేలాడుతుంది. అది ఎలా సాధ్యమంటే ఆ టాలెంట్ దానికి దాని తల్లి నుంచి వచ్చింది. అలా వేలాడుతూ వెళ్ళి తల్లిని చంపబోతున్న కెప్టెన్ని ఈడ్చి తంతుంది.
తల్లిని సేవ్ చేసి తీసుకుపోతున్న టైంలో కెప్టెన్ తిరిగి అటాక్ చేస్తాడు. దాన్ని తన కొమ్ముతో ఈడ్చి తన్ని తను కూడా గాల్లోకి ఎగిరి సముద్రంలో పడుతుంది. అయితే సిడ్ తిమింగలంలో దాక్కొనున్నాడు కదా, దానికి ఆర్డర్ ఇచ్చి మ్యానీ సముద్రంలో పడకుండా మింగేయిస్తాడు. ఆ రకంగా మ్యానీ ఎలిఫెంట్ సేఫ్ అవుతాడు. కెప్టెన్ చింపాంజీ ఒక ఐస్ గడ్డ మీద కొట్టుకుపోతుంటే కొంచెం దూరంలో ఒక అందమైన లేడీ చింపాంజీ వయ్యారాలు ఒలకపోస్తూ ఇద్దరం కలిసి బ్రతుకుదామా, ఈ సముద్రాన్ని ఏలేద్దామా అని ఆహ్వానిస్తుంది. చింపాంజీ టెంప్ట్ అయిపోయి I am okay అని వెళ్తాడు. కానీ అది మారు రూపంలో ఉన్న ఒక మాయ రాక్షస జీవి. ఆ విషయం దానికి తెలీదు. లోపలికి లాక్కొని దాన్ని తినేస్తుంది. కెప్టెన్ గట్ చరిత్ర ముగుస్తుంది. తిమింగలం మీద ఎక్కి మ్యానీ తన భార్య ఎలీని కూతుర్ని చేరుకుంటాడు. కానీ ఇక్కడ ప్రతి ice age కథకి మూలమైన ఉడత గురించి చెప్పకపోతే కథ అసంపూర్ణమే కదా. దాని విషయానికి వద్దాం. ఎప్పట్లాగానే ఈ సీక్వెల్లో కూడా ఉడత దాని ఆహారమైన కుంకుమకాయను దాచడానికి ప్రయత్నిస్తుంది. ఈసారి చాలా జాగ్రత్తగా ప్రయత్నిస్తుంది. అయినా సరే నేల బీటలు వారి అది అందులో పడిపోతుంది. దాన్ని క్యాచ్ చేసే ప్రయత్నంలో భూగోళం యొక్క అడుగు భాగంలో కోర్ పాయింట్లోకి పడిపోతుంది. అక్కడ కూడా దాన్ని క్యాచ్ చేయడానికి పరుగులు తీస్తుంటుంది. అది ఎలా పరుగులు తీస్తుంటే అలా భూమి పైభాగం చీలుతుంటుంది. ఆ రకంగా ఈ కాంటినెంట్స్ అంటే ఖండాలు ఏర్పడ్డాయని,
దానికి ఈ ఉడతే కారణం అన్నట్టుగా కామెడీగా చూపిస్తారు.
నిజానికి ఇది చాలా బ్రిలియంట్ స్క్రిప్ట్. ఎంతో అవగాహన, స్మార్ట్నెస్ చూపించారు. తప్పకుండా చూడండి. అలాగే పిల్లలకి చూపించండి. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం ఇవి మాత్రం మర్చిపోకండి. Thank you. Bye bye.